SIMHAM news channel కి స్వాగతం.
చాలే చాలు చాలండి సార్.
వచ్చి ఒకరు వెనక్కి వచ్చండి అందరూ ఒకరు.
ఇతను వచ్చేసి బెంగళూరు, కర్ణాటక రాష్ట్రం బెంగళూరు జిల్లా దేవనహಳ್ಳಿ తాలూకా అనమాట. విజయపురి విలేజ్ ఇతను, విజయపురి విలేజ్ ఇతను గ్రామం. ఇతను గతంలో కూడా కేసులు, ఈ గాంజా కేసుల్లో ఉన్నాడు, అలాగే రాబరీ కేసుల్లో కూడా ఉన్నాడు. ఇతను నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తి. ఇతని ఏజ్ వచ్చి 22 సంవత్సరాలు ఉంటాయి. వెంకటగిరి ఏఎస్ఐ గారు, సిబ్బంది అందరూ కూడా ప్రత్యేకంగా వారికి రివార్డ్స్ కూడా ఇవ్వమని చెప్పేసి ఎస్పీ గారు చెప్పడం జరిగింది. నా పేరు A V Ramana, circle inspector of police, Venkatagiri circle. నిన్నటి తేదీ అంటే 7వ తారీఖు రాత్రి 9:30 సమయంలో కృష్ణా ఎక్స్ప్రెస్ విజయవాడలో ఎక్కేసి ఇక్కడ మన వెంకటగిరి రైల్వే స్టేషన్లో అనుమానాస్పదంగా ఒక వ్యక్తి దిగాడు. అతని బ్యాగు చేతిలో ఒక బ్యాగ్ అనేది ఉంది. అతను అనుమానాస్పదంగా తచ్చాడుతుండగా మాకు వచ్చినటువంటి సమాచారం మేరకు అతను ఇక్కడి నుంచి తిరుపతి వెళ్ళడానికి ఆటో కోసం ఏదో బస్సులో వెళ్దామని చెప్పేసి అక్కడి నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ మేరకు మాకు వచ్చిన సమాచారం మేరకు ఎస్ఐ గారు మేమంతా కూడా స్టాఫ్తోని మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇమీడియట్గా మేము మమ్మల్ని చూసినటువంటి ఆ వ్యక్తి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే రాత్రి 9:30 సమయంలో అతన్ని పట్టుకోవడం జరిగింది. అతన్ని మేము ఇంట్రాగేషన్ చేస్తే అతని పేరు గోపీనాథ్ నరసింహరాజు అని చెప్పేసి, ఇతను బెంగళూరుకు చెందిన వ్యక్తి అనమాట. ఇతను గతంలో కూడా కేసుల్లో ఉన్నాడు. ఇతను గాంజాయి తీసుకొచ్చి అమ్మి సొమ్ము చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. గతంలో కూడా కేసులు ఉన్నాయి, జైలుకు వెళ్ళి వచ్చాడు ఇతను బెంగళూరులో కూడా. అటువంటి వ్యక్తిని మేము పట్టుకోవడం జరిగింది. ఆ వ్యక్తిని పట్టుకొని మేము మీడియేటర్ సమక్షంలో అతని జేబులో ఉన్న, అతను సంచిలో ఉన్నటువంటి పాకెట్స్ని వెరిఫై చేస్తే 3 పాకెట్స్ ఉన్నాయి. ఒక ప్యాకెట్లో వచ్చేసి 1 కేజీ 250 గ్రాములు, మరొక ప్యాకెట్లో 1 కేజీ 250 గ్రాములు, మరొక ప్యాకెట్లో 500 గ్రాములు, మొత్తం కూడా 3 కేజీల గాంజాని మనం వాటి దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. అలాగే ఒక సెల్ ఫోన్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. అవన్నీ తీసుకొని ప్రాపర్గా తీసుకొచ్చాం. మనకి ఈ వెంకటగిరిలో కానీ లేదా ఇంకా చుట్టుపక్కల కూడా ఎవరన్నా ఉన్నారా లేదా అని దాని మీద కూడా మేము పూర్తి స్థాయిలో విచారణ అనేది చేస్తూ ఉన్నాము. అటు వ్యక్తిని ఈరోజు మనం రిమాండ్కి పంపించడానికి మేము అన్ని కూడా సన్నాహాలు చేశాము. ఎవరైనా సరే యువత చెడుదారి పట్టి ఈ యొక్క గాంజా అమ్మటానికి కానీ వాడటానికి కానీ లేదా ఏ రకంగా వాళ్ళ దగ్గర ఉంచుకున్నా కూడా వారి పట్ల పోలీస్ శాఖ తరఫున ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఏమాత్రం కూడా వెనకాడబోమని చెప్పేసి అట్టి వారికి పోలీసు వారి హెచ్చరికగా వాళ్ళకి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాము. ఫ్యూచర్లో కూడా ఇటువంటి వాటి మీద మేము రైడ్స్ చేస్తూనే ఉంటాం కంటిన్యూగా. ఇది ఓకే. వాటి విలువ వచ్చేసి సుమారు 33,000 రూపాయలు విలువ అనమాట. అతను ప్రత్యేకంగా మనకి ఒరిస్సా బార్డర్కి వెళ్ళేసి ఒక్కొక్క కేజీని 2,000 రూపాయలకి అతను కొనుగోలు చేసి ఇక్కడికి వచ్చేసి తిరుపతి కానీ లేకపోతే బెంగళూరు కానీ చెన్నై కానీ చుట్టుపక్కల వెళ్ళేసి అతను దీన్ని అమ్ముతూ ఉంటాడు. అది ఒక్కొక్క కేజీ అతను సుమారు 11,000 నుంచి 15,000 మధ్యలో అమ్ముతూ ఉంటాడు అనమాట. చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో మార్చుకొని వాటిని అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఒక చోటనే అమ్మకుండా అతను ర్యాండమ్గా సిటీస్ కానీ టౌన్స్ కానీ వెళ్తూ ఉంటాడు అనేసి మనకున్నటువంటి సమాచారం. అతని యొక్క పూర్తి డీటెయిల్స్ అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో అతని మీద కూడా కేసు ప్రత్యేకంగా నిఘా కూడా పెడతా ఉన్నాం. ఇంకా వేరే సమాచారాలు కూడా మేము దాని మీద ఇటువంటి వ్యక్తుల మీద కూడా ప్రత్యేకమైనటువంటి నిఘా కూడా మనం పెట్టడం జరిగింది.
దీంతో ఒక్కరైనా ఇంకెవరైనా దొరికారు సార్?
ఇతను ఒక్కడే దొరికాడు మనకి ప్రస్తుతానికి. ఇతని యొక్క ఫార్వర్డ్ కానీ బ్యాక్వర్డ్ కానీ లింక్స్ కోసం కూడా మేము గట్టిగా ప్రయత్నం చేస్తాం.
వెంకటగిరిలో అమ్మడానికి ప్రయత్నిస్తున్నారా లేకపోతే బయట?
అమ్మకానికి వెంకటగిరిలో ప్రయత్నం చేయలేదు. ఇక్కడ ట్రైన్ దిగిపోయినాడు. అది ఏదో ఏ స్టేషన్ అనేది కూడా అతనికి ఐడియా లేదు. ఇక్కడ ట్రైన్ ఆగినప్పుడు ఇక్కడ రాత్రి 9:30 ఆ సమయంలో దిగి ఇక్కడి నుంచి తిరుపతి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తిరుపతి వెళ్ళాలంటే బస్ స్టాండ్కి రావాలని చెప్పేసి అక్కడ ఆటో వాళ్ళతోని మాట్లాడుతూ ఉండగా మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు, అంటే ఆ సమాచారం ఇచ్చిన వ్యక్తి యొక్క వివరాలు కూడా మేము ఇప్పుడు చెప్పడానికి బహిర్గతం అనేది చేయము. కానీ మనకున్నటువంటి అక్కడ ఇన్ఫార్మెంట్స్ని సెటప్ చేసుకోవడంతో వాళ్ళు ఇమ్మీడియట్గా నాకు ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వడంతో ఇమ్మీడియట్లీగా మేము అక్కడికి రష్ అప్ అయ్యి అటు వ్యక్తిని మేము క్యాచ్ చేయడం జరిగింది.